నెల్లూరు జిల్లా సంగంలోని శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో శ్రీ రమాదేవి సమేత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత పూజలు వైభవంగా జరిగాయి. అర్చకులు స్వామి అమ్మవారిని పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువుంచి పూజలు నిర్వహించారు. ఈ వ్రతంలో అధిక సంఖ్యలో దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
బుధుడు. అంతేకాకుండా బుధుల్ని పూజిస్తే మంచి తెలివితేటలు కలుగుతాయి. ఏమనుకోవాలమ్మా అనుకుంటూ ఉండండి. ఓం ఉద్భుజస్వల్య అంబరధరం పీతాస్మేరుం ప్రదక్షిణి కుర్వాణం అన్నం పేదగంధం పేద పశుం పేదమాల్య అంబరధరం పీతాస్వం రక్తాస్వం రక్తఛత్ర ధ్వజరథ గామశ్వం పోషయిత్వా సునాముడాదిదృచే. ఓం భూర్భువస్సువః అంగారగ్రహే ఆగత్య అంగారక అయం అపాగం రేతాగం సజన్వతే చోళా పృథివీ భవానరక్షరానివేశనే పూజించాలి. కాబట్టి అలాంటి దివ్యమైనటువంటి గ్రహం అంగారక గ్రహం. ఈయనకు మరియు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగుతాయి. ఒక అంగారక గ్రహాన్ని పూజించాలి. రోగం, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. రెండవ బాధ రుణ. తర్వాతి వాడు అంగారకుడు. ఈయనకు మరి ఒక పేరే సంప్రాప్తే గురు పూజ అంత్య ఉన్నటువంటి ఒక వ్యక్తి మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు. స్వామి, మా యొక్క అమ్మగారు ఉన్నారు, అదేదో మాకు తెలియదు, మీరు ఒకసారి చేయండి స్వామి, ఇంటికి వచ్చారన్నారు. మేము ఒక అన్నగారు ఇద్దరు ఆవు యొక్క మూత్రం అంటే గోమూత్రము కుశోదకం మా అమ్మని త్వరగా మీరు కైలాసానికి పంపిద్దామని ఎన్ని ఇస్తున్నారు అని అడిగాడు అమ్మ. చెప్పండి అందరూ కూడా, స్వామిన్ను అవసానకం తావత్రం విగ్రహేష్విం యంత్రేష్విం సత్యనారాయణ స్వామి దేవతాన్ ఆవాహయామి. శ్రియం పరిమళ శ్రీగంధాన్ ధారయామి. అమ్మ అందరూ కూడా గోవిందనామాన్ని పెద్దగా చెప్పాలి. సత్యనారాయణ గోవింద ఆంజనేయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద హర హర మహాదేవ హర హర.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్‌లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్‌కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ, సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట లేఅవుట్, నెల్లూరు, ట్రంక్ రోడ్, నెల్లూరు.